ఆగు, అక్కడ పర్సు ఉంది, అది తీసుకురా. అక్కడ ఆ టేబుల్ మీద. అందులో ఐదు రూపాయలు తీ.
ఇది ఎలా తెరవడం? దేనికి?
ఉంచుకో. నేను ఎంతో ఆలోచించాను, నువ్వు చెప్పిన పొడుపు కథకి నాకు జవాబు తెలియలా, అందుకే ఈ డబ్బిచ్చాను. ఉంచుకో. అదేం మృగం?
అది ఒక్క నిమిషం.
ఇదేంటి యాభై పైసలు?
నాకు తెలియనట్టయితే యాభై పైసలు ఇస్తే చాలని చెప్పారుగా, అందుకే యాభై పైసలు.
ఆగు, వేరే కథ ఏమైనా తెలుసా?
తెలుసు.
చెప్పు.
కోపం రాకూడదు. ఎన్ని వేలున్నాయి? పది. మాయ లేదు, మంత్రం లేదు, తంత్రం లేదు, పదే కదా. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. పది సరేనా? పది తొమ్మిది ఎనిమిది ఏడు ఆరు. ఆరు నాలుగు ఎంత? పది. పదకొండు వేలుందే, ఎలా వచ్చింది?
అయ్యో, నా మనవరాలు నవ్వి ఎన్ని రోజులైంది. అమ్మా పరాశక్తి, నువ్వు వచ్చాకే నా మనవరాలు నవ్వుతోంది.
నన్ను రమ్మన్నారయ్యా?
మీనాక్షి గురించి మాట్లాడాలి.
చెప్పండి చెప్పండి.
ఏం లేదు, తను నీ దగ్గరే కొంచెం నవ్వుతూ మాట్లాడుతోంది. దాని దగ్గర నా మీద కొంచెం మంచి అభిప్రాయం ఏర్పడేలా చెప్తావా?
మంచి అభిప్రాయం ఏర్పడాలి, ఆ పిల్ల మనసు మార్చాలి, అంతే కదా? మారుస్తా. నేను చెప్తున్నానని అపార్థం చేసుకోరుగా?
చెప్పు చెప్పు.
పెళ్ళేడు పిల్ల బందీలా ఇంట్లో ఉంటే ఇలాగే అరుస్తూ కేకలు పెడుతుంది. ఆ పిల్ల ఇష్ట ప్రకారం కొంచెం బయట తిరగనిస్తే నేను చెప్పేది కాస్త చెవికెక్కుతుంది. తీసుకుపోమ్మంటారా?
తీసుకుపో, కానీ మన ఏరియాలోనే తిరగాలి.
అవునవును, అలాగే.
కొంచెం ఆగు. నువ్వు నా దగ్గర పనిచేస్తున్నావు, ఆ నమ్మకంతోనే నీతో పంపిస్తున్నా.
చూడండి, నాకు దైవభక్తి కంటే యజమాని విశ్వాసం ఎక్కువండి.